గడిచిన గడిచిన కొన్ని ఎలక్షన్స్ గా చూసుకుంటే కొడాలి నానియే గు- గుడివాడలో హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నటువంటి క్యాండిడేట్ గా ఉన్నారు. TDP తో TDP పార్టీ తరఫున కావచ్చు, వైసీపీ పార్టీ తరఫున కావచ్చు, కొడాలి నానికి గుడివాడ అనేది ఒక కంచుకోటగా మారిపోయినటువంటి పరిస్థితి. ఆయన్ని అక్కడ ఓడించగలిగే సత్తా కానీ ఆ రకమైనటువంటి లీడర్ కానీ గడిచిన ఎలక్షన్స్ లో ఎవరు కూడా కనిపించలే. పైగా తెలుగుదేశం పార్టీ ఎ- ఎప్పటికప్పుడు క్యాండిడేట్ ని మారుస్తూ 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 వెళ్ళడంతో ఒక స్టాండర్డ్ నాయకత్వం అనేది అక్కడ లేకుండా పోయింది. సో అందువల్ల తెలుగుదేశం పార్టీ ఇన్నాళ్ళు ఇబ్బంది పడుతూ వచ్చింది. అయితే ఇప్పుడు తెలుగుదేశం గాలి వీస్తుందని డెఫినెట్లీ ఈ రాము అనేటువంటి క్యాండిడేట్ డెఫినెట్లీ అక్కడ వెలిగండ్ల రాము అంటారు, ఆయన గె- గెలవడం గ్యారంటీ అనేసి తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్ గా చెప్తోంది. ఆ, గుడివాడ నియోజకవర్గం వరకు చూస్తే మీకు రోడ్ల విషయంలో విపరీతమైనటువంటి క్రిటిసిజం ఉంది. కొన్ని కొన్ని పర్వాలేదు చేశారు అన్నట్టుగా ఉంది. సో కొడాలి నాని అనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం ఉన్నప్పుడైనా వైసీపీ ఉన్నప్పుడైనా just two percent one percent గట్టిగా చేస్తే ఫైవ్ పర్సెంట్ చేస్తారు. మిగతా నైంటీ ఫైవ్ సమస్యలు అట్లాగే ఉంటాయి. సో అందువల్ల గుడివాడ ఇట్లా ఉంది. అయితే ఇక్కడ మనకు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే నైన్ మూడు ఎన్నికల నుంచి కూడా కొడాలి నానినే గెలిపిస్తున్నారు. సో అందువల్ల అవతల అభ- అభ్యర్థి ఎవరున్నారు అనేది పక్కన పెడితే ఆ, మార్పు కోరుకునే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇంకో ఛా- ఒక ఛాన్స్ ఇద్దాం వేరే వాళ్ళకి, ఇప్పటి వరకు మూడు సార్లు కొడాలి నానికి ఇచ్చాం కదా, ఈ ఒక్కసారి వేరే వాళ్ళకి ఇద్దాం అని చాలా మంది అనుకుంటున్నటువంటి పరిస్థితి గుడివాడలో ఉంది అనేసి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. సో ఇది గనక ప్రాక్టికల్ గా వర్కౌట్ అయితే డెఫినెట్లీ కొడాలి నానికి ఇబ్బందికర పరిస్థితి. అయితే ఈ రోజు జరిగినటువంటి వెలిగండ్ల రాము యొక్క నామినేషన్ కి విపరీతమైనటువంటి జనవాహిని వచ్చింది. అయితే వైసీపీ వాళ్ళు వీళ్ళు ఎక్కడి నుంచో తరలించారంటూ ఆరోపణలు చేస్తున్నా కూడా, లేదు స్వచ్ఛందంగానే వచ్చారని తెలుగుదేశం పార్టీ అంటున్నా కూడా, జనం చూస్తే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నారు. భారీ ఎత్తున జనసందోహం ఇప్పటి వరకు గడిచిన మూడు ఎన్నికల్లో కొడాలి నానికి కావచ్చు, అపోజిట్ గా నిలబడిన వ్యక్తులకు కావచ్చు, ఎవ్వరికీ కూడా ఈ లెవెల్లో నామినేషన్ కి జనాలు అయితే రాలేదు. ఒక భారీ లెవెల్లో నామినేషన్ అయితే వేయడం జరిగింది. సో ఇది ఎంత వర్కౌట్ అవుతుంది ప్రాక్టికల్ గా, ఈ నామినేషన్ వచ్చిన వాళ్ళందరూ ఓట్లేస్తారు అనుకోలేము, కానీ బట్ స్టిల్ సపోర్ట్ కనిపిస్తోంది, ప్రజా బలం కనిపిస్తోంది తెలుగుదేశం పార్టీకి గుడివాడ ప్రాంతంలో అని చెప్పుకోవచ్చు. సో మార్పును కోరుకుంటారా గుడివాడ ప్రజలు, లేదా మళ్ళీ గుడివాడలో కొడాలి నానిని గెలిపిస్తారా? మీరు చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు? ఏ ఈ యొక్క గుడివాడ నాని ప్రజలు ఎటువైపు అడుగులు వేయబోతున్నారు అనేది ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా మీరు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉండొచ్చు తెలుగువారిగా, బట్ గుడివాడలో ఏం జరగబోతుందో మీకు ఒక నాలెడ్జ్ ఉంటుంది, మీకు ఒక రాజకీయ పరిజ్ఞానం ఉంటుంది, దాన్ని బేస్ చేసుకుని కామెంట్ చేయండి.